కృష్ణా మిల్క్ యూనియన్ ముప్పై ఐదవ పాలకవర్గ సమావేశం సెప్టెంబర్ ఇరవై ఆరున శుక్రవారం నాడు జరిగింది. ఈ సమావేశంలో చైర్మన్ శ్రీ చలసాని ఆంజనేయులు గడిచిన ఆరు సంవత్సరాల్లో యూనియన్ సాధించిన అభివృద్ధి వివరాలు వెల్లడించారు. పశువుల హాస్టల్ రాష్ట్రంలోనే ఒక నమూనాగా నిలుస్తోందని, భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో కృష్ణా మిల్క్ యూనియన్ పరిధిలో అన్ని మండలాల్లో పశువుల హాస్టల్స్ ఏర్పాటుకు ప్రణాళికలు రూపొందిస్తున్నాయని ఆయన తెలిపారు. వారి హయాంలో మేలుజాతి పశు సంపద అభివృద్ధి చెందిందని, దాంతో భవిష్యత్తులో పాల ఉత్పత్తి మరింతగా పెరిగే అవకాశం ఉందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ప్రభుత్వ భూములు మరియు కౌలు భూముల్లో పశుగ్రాస క్షేత్రాలుగా సాగుకు కృష్ణా జిల్లా మిల్క్ యూనియన్ శ్రీకారం చుట్టిందని పేర్కొన్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వ సౌజన్యంతో నాణ్యమైన డ్వాక్రా ఆహార ఉత్పత్తులను కృష్ణా మిల్క్ యూనియన్ ద్వారా మార్కెటింగ్ చేసి డ్వాక్రా మహిళల అభ్యున్నతికి తోడ్పాటుతో పాటు పాడి రైతుల ఆర్థికాభివృద్ధికి కృషి చేస్తానని చైర్మన్ శ్రీ చలసాని ఆంజనేయులు తెలిపారు. ఈ సమావేశం అనంతరం సంఘ అధ్యక్షులు చైర్మన్ చలసాని ఆంజనేయులు సమక్షంలో కొత్త ఉత్పత్తులను ఆవిష్కరించారు. వినియోగదారుల కోసం కాజు కట్లీ, క్రీమ్ బన్, బన్ మస్కాతో పాటు పైనాపిల్, స్ట్రాబెర్రీ ఫ్లేవర్తో కొత్త ఉత్పత్తులను మార్కెట్లోకి తీసుకొచ్చారు. భవిష్యత్తులో వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా మరిన్ని నాణ్యమైన ఉత్పత్తులను అందించేందుకు కృషి చేస్తానని చైర్మన్ చలసాని ఆంజనేయులు తెలియజేశారు. ఈ సమావేశంలో పలువురు అధ్యక్షులు, సిబ్బంది పాల్గొన్నారు.
దశాబ్దాలుగా ఉన్నటువంటి సంస్థ పాడి రైతు ఆస్తి. పాడి రైతు తను తీసినటువంటి పాలల్లో లాభాలని వ్యాపారం చేసి తను పొందగలుగుతున్నాడు. ఆరు దశాబ్దాలుగా ఉన్నటువంటి వ్యవస్థ ఎప్పటికప్పుడు మేము బే- ప్రయాణం చేస్తూ వ్యా- జరిగేటువంటి రైతుకి ఆదాయం రావడానికి కావలసినటువంటి అన్ని మార్గాలని పశు పోషణలో కానీ, పశు దిగుబడి పెరగడంలో కానీ, ఖర్చు తగ్గించడంలో కానీ అన్ని ప్రయాణాలు చేయడం వలన భవిష్యత్తులో ప్రతి ప్రయాణం ఏది చేసినా సరే, హై అల్ట్రా సెమన్ చేసినా సంవత్సరానికి రెండు కోట్ల పైన ఖర్చు పెడుతున్నాం. అంటే మూడేళ్ల నుంచి చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మంచి ఈల్డింగ్ కలిగినటువంటి దూడలు అవన్నీ రావడం జరిగింది. ఇప్పుడు దానికి ప్రభుత్వం ఇచ్చే దాంట్లో పెట్టి పశువు పేదోడ సిక్స్ స్టార్టెడ్ సెవెన్ పేదోళ్ళ ప- దానికి కూడా మేము నూట యాభై రూపాయలకి వంద రూపాయలు యూనియన్ ఇచ్చి, పేదోళ్ళు అయితే దున్న పిల్లలు అయితే మేపలాగా ఇబ్బంది పడుతున్నారని దానికి కూడా పీ ఫోర్ పీ ఫోర్ ద్వారా దానికి పేదోళ్ళ పెంపకానికి కూడా వంద రూపాయలు యూనియన్ భరిస్తా కేవలం రైతుకి యాభై రూపాయలకి. ఎక్కడ కూడా ప్రభుత్వం నూట యాభై రూపాయలు చేస్తే దానిలో వంద రూపాయలు యూనియన్ భరిస్తాం. ఈ సంవత్సరం అంతా కూడా చేయడానికి కూడా మేము ఒప్పందం చేస్తూ ప్రయత్నం చేస్తున్నాం. అట్లాగే మీకు ఆ ఆరు సంవత్సరాలు నేను ఎక్కిన కానీ చూస్తే ఇవాళ ఆరు కేటలు ఆరు కోట్ల లీటర్లు ఉన్నటువంటి ప్రొక్యూర్మెంట్ ఇవాళ పది సొంత ప్రొక్యూర్మెంట్ పదిన్నర కోట్లు పెరగడం జరిగింది. అంటే మేము ప్రకాశం జిల్లాలో అయినా, పశ్చిమ గోదావరి జిల్లాలో అయినా, చిత్తూరు జిల్లాలో అయినా ఎంపీఏలు పెట్టి ఆ గ్రామాల్లో పాడి రైతుల దగ్గర బోనస్ కానీ రేటు కానీ వాళ్ళకి పంపిస్తా డైరెక్ట్ గా. ఆ ఏ ఈ జిల్లాల్లో మేము పద పదిన్నర కోట్ల లీటర్లు కూడా డైరెక్ట్ ఫార్మర్ దగ్గర. మిగతా జిల్లాలు ఇక్కడ ఈ జిల్లాలో మటుకి సొసైటీలకు వెళ్తాయి, అక్కడైతే ఫార్మర్స్కి వెళ్తాయి. పేమెంట్స్ వెళ్ళే విధంగా చేసి మేము అంటే రైతు కృష్ణా జిల్లా రైతుతో పాటు మిగతా ప్రాంతాల్లో కూడా రైతుకి చేయూతన వాళ్ళని సొంత ప్రొక్యూర్మెంట్కి కాన్సన్ట్రేషన్ చేసి పెంచాం. ఈ జిల్లాలో ప్రొక్యూర్మెంట్ పెరగడానికి భవిష్యత్తులో ఇంకా పెరుగుతుందని నమ్మకం ఉంది. ప్రభుత్వం కూడా ఇప్పుడు వెటర్నరీ హాస్టల్స్ ఉన్నాయి. అలాగే మేము మోడల్ గా ముందే ప్లాన్ చేసి రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పథకాన్ని చూసి వాళ్ళు పెడితే బాగుంటుందని మేము మునచర్లో స్టార్ట్ చేసాం. దాన్ని ముఖ్యమంత్రి గారు కూడా అభినందించి రాష్ట్రం అంతా కూడా ప్రతి నియోజకవర్గానికి ఒక వసూలు హాస్టల్ పెడతానికి ముందుకు రావడం. మేము ఇప్పటికే ఉమ్మడి కృష్ణా జిల్లాలో చాలా చోట్ల ప్రతి నియోజకవర్గంలో రెండు మూడు చోట్ల ఎక్కువ మంది సిద్ధంగా ఉన్నారు. మేము జిల్లాలో సెక్స్టార్టెడ్ సెమన్ జిల్లా ప్రతి రైతుకి ఎవరికి పాలు పోసినా ప్రతి రైతుకి చేస్తున్నాం. అట్లాగే మా ఉద్దేశం ఏంటంటే రైతు తను తీసినటువంటి పాలు పక్కింటాడికి పోసినా ఎవరికి పోసినా రేటు ఎక్కువ రావాలి. పాల కేంద్రం లేకపోతే ఆ రైతు తను తీసిన కాంపిటీషన్, తను తీసినటువంటి పాలని ఎదటాడు నిర్ణయించగలిగితే దానికి పాలు కొనేవాడైనా ఇంటి పక్కలైనా ఆ రేటు ఇవ్వలేరు. కాంపిటేటివ్ ఉండాలి కాబట్టి యూనియన్ ఉండదు. ఇవాళ బోనస్తో కలిపి తొమ్మిది వందల మూడు రూపాయలు ఇస్తున్నాం కృష్ణా మిల్క్ యూనియన్. బోనస్ కూడా జరిగే సంవత్సరానికి మూడు సార్లు ఎప్పుడు ప్లాన్ చేసి మూడు సార్లు ఇస్తున్నాం. తొమ్మిది వందల మూడు రూపాయలు రేట్ ఇస్తున్నాం. ప్లస్ లీటర్కి రెండు రూపాయల బాగా సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. రెండు రూపాయలు డెబ్బై ఐదు వేలు పడుతుంది ప్రతి లీటర్కి. సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. అంటే ఈ అన్ని సంక్షేమ కార్యక్రమాలు అంటే వెటర్నరీ కేర్ అవ్వచ్చు, హై ఎల్డర్ సెమన్ అవ్వచ్చు, పేదోళ్ళ సెమన్, ఇవన్నీ కూడా చేయటం వలన భవిష్యత్తులో పాల దిగుబడి పెరగడానికి కావాల్సినటువంటి అన్ని మార్గాలు మేము తీసుకున్నాం. ఇప్పటికే ఆరు కోట్ల నుంచి పది కోట్ల నలభై లక్షల దాకా దిగుబడి పెరగడం జరిగింది. ఇవన్నీ చేస్తా కూడా మేము కొత్త ఫ్యాక్టరీ వీరవల్లిలో నిర్మాణం చేసాం. భవిష్యత్తు ఆలోచించి ఇంత ఫ్యాక్టరీకి ఏమైనా ఇబ్బందులు జరిగితే ఇబ్బంది అని చెప్పి కొత్త ఫ్యాక్టరీ పారదర్శకంగా నూట ఎనభై ఆరు కోట్లు డిపిఆర్ అయితే నూట అరవై ఐదు కోట్లతో పూర్తి చేశాం. మా పాలకవర్గం కానీ అధికారులు కానీ చాలా సమన్వయంతో ప్రతి పైసాని కోటి రూపాయల లాగా చూడటం, పాడి రైతుకి సమాధానం చెప్పాలనే ఉద్దేశంతో చేయడం వల్ల నూట ఎనభై ఆరు కోట్లు అయింది, నూట అరవై ఐదు కోట్లు అయింది. ఇవాళ పూర్తిగా దానికి నూట అరవై కోట్లు లోన్ తీసుకుంటే ఇవాళ జీరో పరిస్థితికి వచ్చాం.
లోనింగ్ మొత్తం. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా బ్యాంకులు మాకు లోన్లు ఇవ్వడానికి ముందుకు వస్తున్నాయి. కానీ we are the comfort financial గా. మేము ఇవాళ నూట అరవై ఐదు కోట్లు ఫ్యాక్టరీ కట్టినా, ఆ బుడమేరు ఎఫెక్ట్ కనుక ఆ ఫ్యాక్టరీ కట్టి ఉండి ఉండకపోతే అత్యంత ప్రమాదం జరిగి ఉండేది. రెండు నెలలు పట్టింది. నలభై ఎనిమిది రోజులకి ఆ ఫ్యాక్టరీ మన రీప్రాసెసింగ్ మొదలైంది. నలభై ఎనిమిది రోజులు. అది గనక ఉండి ఉండకపోతే బయట వాళ్ళు వచ్చి ఆక్యుపై చేసేవారు. జిల్లాలో గనక మా ప్లేస్ ఆక్యుపై చేస్తే we are no more. పాల వ్యాపారంలో చాలా పోటీలు ఉన్నాయి ఇప్పుడు కూడా. బయట వాళ్ళు వచ్చి ఇక్కడ చాలా, బట్ క్వాలిటీ ఆరు దశాబ్దాల నమ్మకం కాబట్టి వినియోగదారుడు కృష్ణా మిల్క్ యూనియన్తోనే ఉంటాడు, because of quality and plus confidence. రైతు వినియోగదారుడి దగ్గర తీసుకునే దాంట్లో మేము ఎనభై మూడు పర్సెంట్ ఇస్తున్నాం. నిన్న ఉపరాష్ట్రపతి గారు కూడా మెచ్చుకున్నారు, బాగా చేస్తున్నారు. ఎన్డీడీబీలో ఓవరాల్ గా సమావేశం పెడితే దాంట్లో కృష్ణా మిల్క్ యూనియన్ ని చేస్తున్నటువంటి పథకాలను ప్రొజెక్ట్ చేసి కృష్ణా మిల్క్ యూనియన్ బాగా చేస్తుందని చెప్పారు. సహకార ట్రస్ట్ అనేది, సహకార భారతాలు ట్రస్ట్ ఏర్పాటు చేశారు ఇండియా లెవెల్లో. అమిత్ షా గారి కింద పనిచేస్తుంది కోఆపరేటివ్ సెక్షన్. దాంట్లో పదకొండు మంది మెంబర్స్ లో నేను ఒక మెంబర్ చేశారు కృష్ణా మిల్క్ యూనియన్ తరఫున. అంటే they are recognized. ఆ వెల్ఫేర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, because of farmer care. Cooperative స్ఫూర్తిలో రైతు దగ్గర తీసుకునే దాంట్లో, వినియోగదారుడు తీసుకునే యాభై మూడు పర్సెంట్ ఇస్తున్నాం. సో ఆ ఇచ్చారు. భవిష్యత్తులో ఖచ్చితంగా ప్రభుత్వం ఏదైతే వెటర్నరీ హాస్టల్స్ కానీ, మేము ఈ ఇదివరకు ఎన్ఆర్జిఎస్ ద్వారా గడ్డికి ఇవ్వటానికి చాలా ఇబ్బందులు ఉండే. ఇవాళ డ్వాక్రా వాళ్ళ ద్వారా గ్రూప్ పెడితే ఊళ్ళో ఎన్ని ఎకరాలైనా ఇస్తామని చెబుతున్నారు ముఖ్యమంత్రి గారు. ఖచ్చితంగా ఇది గ్రామాల్లో ఈ డ్వాక్రా వాళ్ళ ద్వారా గడ్డి పెంపకానికి కూడా పూర్తిగా ఇచ్చే జీవో రాగానే అన్ని గ్రామాల్లో ఇక పెరుగుతుందని నమ్మకం ఉంది మాకు. మేము ఆ ప్రయోగాత్మకంగా మునగచర్ల మొదలుపెట్టాం. అదే జీవో వస్తుందని కాన్ఫిడెన్స్ ఉంది. మేము అలాగే రేపు భవిష్యత్తులో మాకు ఆల్రెడీ విజయవాడ ఎంపీ గారు, సంబంధిత శాసనసభ్యులు కూడా డ్వాక్రా గ్రూప్స్ ను మొబిలైజ్ చేసి తద్వారా డ్వాక్రా ఉత్పత్తుల్ని విజయ ప్రొడక్ట్స్ ద్వారా అమ్మగారికి ఇచ్చేయమని, విజయ ప్రొడక్ట్స్ దాకా అమ్మాలని మేము డ్వాక్రా ప్రొడక్ట్స్ ప్రొడ్యూస్ చేస్తామని చెప్పారు. మేము వాళ్ళ సమావేశంలో కూడా తీర్మానం చేశాం. ఖచ్చితంగా ఈ జిల్లాలో డ్వాక్రా మహిళలు పండించేటువంటి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కానీ, డ్వాక్రా మహిళలు పండించేటువంటి పంట ఉత్పత్తులు కానీ, అంటే మా ఉద్దేశం ఆ ఫార్మర్ కంఫర్ట్ గా ఉంటాక ఆ ప్రైస్ వాళ్ళకి రావాలి, వినియోగదారుడి క్వాలిటీ ప్రొడక్ట్స్ ఇవ్వాలి. ఇవాళ వ్యాపారం చేసి ఆ డబ్బులు రైతులకు ఇవ్వాలి. వ్యాపారంలో this is the one of the part. Plus మన జిల్లా డ్వాక్రా మహిళల్ని ప్రోత్సహించడం అనేది it's a part.
యాక్చువల్గా పాడి రైతు పాలు పెంచుకునేవాడు కష్టపడి చేసేవాళ్ళు, ఇవాళ వాళ్ళ ఇళ్లలోనే పనిచేసి చేసుకుంటున్నారు. ఆ రకం ఇది రెండో సంపాదన కూడా విజయ ఇదవుతుందని వాళ్ళ పాలకవర్గం సమావేశంలో కూడా ఇవాళ జనరల్ బాడీలో కూడా మేము డ్వాక్రా ఉత్పత్తుల ప్రాజెక్ట్ చేయాలి కూడా తీర్మానం పెట్టాం. మేము భవిష్యత్తులో ఖచ్చితంగా వినియోగదారుడికి కావాల్సినటువంటి పోషక పదార్థాలైన పాలు, పాల పదార్థాలు అన్నింటినీ ఇప్పటికే అందజేయగలుగుతున్నాం. ఇవాళ స్వీట్స్ అవి చేసాం కొత్తవి. అంటే ఏదైనా క్వాలిటీ. మొన్న ఉపరాష్ట్రపతి గారు, గవర్నర్ గారు, స్పీకర్ గారు వీళ్ళందరూ కూడా మన ప్రొడక్ట్స్ ఐస్ క్రీమ్స్ తిని చాలా బాగున్నాయని కితాబు ఇచ్చారు. అంటే మాకు రైతు ఎంత ముఖ్యం, వినియోగదారుడు కూడా అంత ముఖ్యం. వినియోగదారుడు కాస్ట్ కూడా చూస్తాం. ఇవాళ జిఎస్టి కేంద్ర ప్రభుత్వం ఏదైతే టెట్రా పాల మీద కానీ మిగతా స్వీట్స్ కొన్నిటి మీద తగ్గించిందో, మేము ఆ జిఎస్టి కూడా కేంద్ర ప్రభుత్వం తగ్గించిన అన్నిటి మీద వినియోగదారుడి మీద మేము తగ్గించాం ఇమీడియట్ గా. అంటే ప్రభుత్వం చేసేటువంటి ఏ సహాయ సహకారాలు తీసుకుని ఇంకా రైతుకి మెరుగైనటువంటి వినియోగదారుడికి కానీ కావలసినటువంటి కన్సర్ట్ ఈ కానీ లేకపోతే పాలు పదార్థ రైతులకి కావలసినటువంటి ఫీడ్ సప్లిమెంటరీస్. ఇప్పుడు మేము కూడా అన్నాం లెగ్యూమ్స్, నాన్ లెగ్యూమ్స్ అంటే మేపే దాంట్లో ఖర్చు తక్కువ అవడానికి ఏంటనేది ఆలోచించి వాళ్ళు legumes, non legumes seventy thirty percent కనుక, so seventy percent super Napier, thirty percent హెజ్లోస్ కనుక పెట్టగలిగితే నాలుగైదు లీటర్ల వరకు దానాలు ఖర్చు అవసరం లేదని చెబుతున్నారు. మేము అదే తీసుకుని ప్రయోగాత్మకంగా మునగచర్ల మొదలుపెట్టాం. అట్లాగే ఇవాళ ఇప్పుడు పద్మ గారు ఆవిడ ఏదైతే ఫస్ట్ వచ్చిందో ఆవిడ ప్రయోగాత్మకంగా ఎన్ని చేసింది, she doing well, so she get the profits. ఇవాళ మా ఉద్దేశం కూడా అదే, కృష్ణా మిల్క్ యూనియన్ ఏదో సొసైటీ, ఇది రైతుల ఆస్తి. ఎన్టీ రామారావు మ్యాక్స్ లో పెట్టారు దీన్ని. అంతకుముందు ఫెడరేషన్ లో ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు కలిగాయి, జీతాలు మూడు నెలలకు ఒకసారి కూడా ఇవ్వలేని పరిస్థితులు ఉండే. ఫెడరేషన్ మ్యాక్స్ లోకి వచ్చింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా పదహారు కోట్లు సహకారం చేశాడు. ఒక నాలుగు కోట్లు ఎన్డీడీబీ, నాలుగు కోట్లు గ్రాంట్ గవర్నమెంట్, అలాగే ప్లెడ్జ్ ఉండటం. అది చేయటం వలన ఆ రోజున కూడా యూనియన్ జీతాలు ఇవ్వలేని పరిస్థితులు నిలదొక్కున్నాం. ఇవాళ ఎనిమిది వందల కోట్ల దాకా ఈ పది పదమూడు పద్నాలుగు ఏళ్ళ మ్యాక్స్ లోకి వచ్చినాక, ఆ లాస్ లోంచి బయట పెట్టినాక, తొమ్మిది వందల అరవై మంది విఆర్ఎస్ నుంచి బయటకు వచ్చినాక ఇవాళ దగ్గర దగ్గర ఎనిమిది వందల కోట్ల పైగా బోనస్లు ఇచ్చాం. ఈ పన్నెండు పదమూడు ఏళ్ళు మేము ఏటా యాభై ఐదు యాభై ఐదు కోట్ల బోనస్ ఇస్తున్నాం. ఇవాళ మీరు చూడండి, మాకు టర్న్ ఓవర్ ముఖ్యం కాదు, రైతు ముఖ్యం. ఇవాళ మేము పన్నెండు వందల కోట్లు టర్న్ ఓవర్ చేసాం. అట్ the same time Budameru effect ని తట్టుకున్నాం. మునిగిపోయిన రెండు నెలలు మునిగిపోయిన అరవై కోట్లు నష్టం వస్తుంది అనే దాన్ని తట్టుకున్నాం. ఇవాళ టెన్ పర్సెంట్ కాడికి యాభై కోట్లు బోనస్ ఇచ్చాం, నలభై ఐదు కోట్ల దాకా సంక్షేమ కార్యక్రమాలు చేసాం. సొసైటీలు ముందుకు వచ్చి డబ్బులు ఇస్తానంటే వాళ్ళ దగ్గర తీసుకుంటున్నా. మేము తొమ్మిది వందల రూపాయలు రేట్ ఇవ్వడంతో పాటు కొన్ని సొసైటీలు వాళ్ళు కూడా ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ బోనస్లు ఇస్తున్నారు. అందుకే మేము సొసైటీ దగ్గర కూడా తీసుకోవాలి. ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసి ఫైనల్ ఆబ్జెక్ట్ లీటర్ వంద రూపాయలు అయినా గిడుతుందా అంటే రైతుకు గిడుతుందని మేము అనుకోం.
చాలా ఈ చేసే చాకరీ ఉన్న దాంట్లో ఇంకా బెటర్గా ఏం చేయాలని ఆలోచిస్తున్నాం. ఇంకా బెటర్ రైతులకు రేట్ ఇవ్వడానికి, వినియోగదారులకు క్వాలిటీ ప్రొడక్ట్స్ ఇవ్వడానికి కావాల్సినటువంటి వాళ్ళ ఏదైతే ఉత్పత్తులు మేము ప్రారంభించామో, ఇంకా భవిష్యత్తులో కూడా మేము పెట్ బాటిల్స్ బాటిల్స్ కూడా ఈ బాటిల్ సీసాల నుంచి పెట్ బాటిల్స్ మేము విదేశాలకు ఇప్పుడు డ్వాక్రా ఉత్పత్తుల ద్వారా ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకు కూడా ప్రమోట్ ఎట్లా చేయాలి, ఏ రకంగా వినియోగదారుడికి బెస్ట్ ప్రొడక్ట్స్ ఇవ్వాలి. ఇవాళ విదేశాలకు మా స్వీట్స్ ఇప్పుడు వెళ్తాయి. రేపొద్దున హైడ్రోజన్ హైడ్రో
Nitrogen pack.
Nitrogen packing అని కొత్త ప్యాకింగ్కి వెళ్తున్నాం స్వీట్స్. దాని వలన ఎక్కువ కాలం స్వీట్స్ ఉండడానికి అవకాశం ఉంది. ద్వారా నైట్రోజన్ ప్యాకింగ్ కూడా టెండర్ బిల్ చేసాం ఆల్రెడీ. కొద్ది రోజుల్లోనే అది కూడా వస్తుంది. తద్వారా స్వీట్స్ అవన్నీ కూడా పెరుగుతుంది. ఇవి ఈ ప్రాంతంలో కూడా ఫ్యాక్టరీ పెట్టడం వల్ల కొన్ని వందల మందికి ఉపాధి జరుగుతుంది. ఇంకా భవిష్యత్తులో ఈ యాక్చువల్ గా ఇంకా చాలా ప్లాన్లు ఉన్నాయి యూనియన్. దాని ద్వారా ఇంకా కొన్ని వేల మందికి ఉపాధి ఇవ్వడానికి కావాల్సిన మార్గాలు కూడా మేము అన్వేషిస్తున్నాం. ఖచ్చితంగా ఆ, ఆ రైతు అభివృద్ధి కోసం మేము చేయాల్సిన మా పాలకవర్గం అందరూ కూడా ఒక పదిహేను మంది ఒక టీం వర్క్, ఇవాళ పన్నెండు వందల మంది సొసైటీలో ఒక టీం వర్క్, ఇదంతా ఒక టీం వర్క్ గా చేయడం వల్ల ఆ రైతుకి ఆరు దశ- ఆరు దశాబ్దాలుగా ఎక్కడ అరమరికలు లేనటువంటి ప్రయాణం చేయగలుగుతుంది.